ఓ 10 మంది ఒక జనరల్ ఫిజిషియన్ దగ్గర కానీ గైనకాలజీ దగ్గర కానీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి వెళ్ళారు అనుకోండి, 10 మందిలో 9 మంది కాసేపు మాట్లాడితే 9 మంది జీవితాల్లో ఏదో మానసిక ఒత్తిడి ఉంటుంది. భార్య భర్త విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు. పని ఒత్తిడి ఉంటేనే మానసిక ఒత్తిడి అనుకుంటున్నారు. కాదండి, అది ఫిజికల్ స్ట్రెస్ అని అంటాం. నా పిల్లలు, నా కొడుకు, నా మొగుడు, నా పిల్లం, నా అత్తమామలు, మా అమ్మ నాన్న, నా ఉద్యోగం, నా వ్యాపారం అని చెప్పేసి ఆలోచించేది ఏదైతే ఉందో ఎమోషనల్ స్ట్రెస్ అంటాం. మోస్ట్ ఆఫ్ లేడీస్కి ఎక్కువగా ఉంటుంది ఎమోషనల్ స్ట్రెస్ అండి. ఈ ఎమోషనల్ స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే, మాకు ఏ పని లేదు కదండి, బాగానే ఉన్నాం కదా, మాకు స్ట్రెస్ ఏంటో అనుకుంటుంటారు. ఈ స్ట్రెస్ పెరిగినప్పుడు, డిస్ట్రెస్ పెరిగినప్పుడు ఇంట్లోనే కూర్చొని ఆలోచించే వాళ్ళకి ఏం స్ట్రెస్ ఉంటుందని మగాళ్ళు కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి స్ట్రెస్ అనేది ఫిజికల్ స్ట్రెస్ ఉంటుంది, మెంటల్ స్ట్రెస్ ఉంటుంది, ఎమోషనల్ స్ట్రెస్ ఉంటుంది. అది ఎక్కువ ఉంటేనే స్ట్రెస్ అని అనుకోకండి. ఈ మూడు రకాల ఏ స్ట్రెస్ అయినా సరే శారీరక అనారోగ్యాలు వస్తాయండి. దురద వస్తే తగ్గదు, ఎగ్జిమా కావచ్చు, డెర్మటైటిస్ కావచ్చు, లేదంటే ఇంకేదైనా కావచ్చు. జుట్టు ఊడిపోవడం మొదలు పెడితే ఆగదండి, హెయిర్ ఫాలింగ్ వస్తూనే ఉంటుంది. కొంతమందికి డాండ్రఫ్ తగ్గదండి, కొంతమంది నోట్లో పుళ్ళు వచ్చేస్తాయి, కొంతమంది జిఐ ట్రాక్ ఎరేజల్స్ వస్తాయి, అంటే గ్యాస్, ఎసిడిటీ, కడుపులో మంట, గ్యాస్. కొంతమంది మాటి మాటికి యూరిన్ వస్తుంది, కొంతమందికి లెట్రిన్ వచ్చేస్తుంటుంది, కొంతమందికి బీపీ పెరిగిపోతుంది, కొంతమందికి వీపీలు అయిపోతారు, సెక్స్లో ఫెయిల్యూర్ వస్తుంది, performance anxiety, fear of failure, sexual problems వచ్చి కూర్చుంటాయండి. డయాబెటీస్లు కానీ, బీపీలు కానీ, థైరాయిడ్లు కానీ, హెయిర్ ఫాలింగ్ కానీ, బాల్డ్ హెడ్ జుట్టు ఊడిపోవడాలు కానీ, మెన్సెస్ రిలేటెడ్ ప్రాబ్లం కానీ, పీసీఓడి, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజైన్. అమ్మాయిలందరూ కూడా ఈ మధ్య ప్రెగ్నెన్సీలు రావడం లేదండి, చాలా సంవత్సరాలు పెట్టి వస్తుంది. నాకు చాలా మంది పేషెంట్స్ ఉన్నారు. ఇప్పుడు ఆ కాలంలో బీటెక్ అమ్మాయిలందరికీ ప్రెగ్నెన్సీలు వచ్చేయడం లేదండి. Stress, anxiety. So 10 మంది ఒక మామూలు డాక్టర్ దగ్గరికి వెళ్తే దాంట్లో మామూలు డాక్టర్ దగ్గరికి వెళ్ళే కంప్లైంట్స్ ఏంటి? తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, acidity, gas problem, thyroid, diabetes, BP, నోట్లో పుళ్ళు, సెక్స్లో ప్రాబ్లమ్స్, దురదలు, ఎగ్జిమా, డర్మటైటిస్, ఇవే కదండి చెప్పేది. ఈ 10 మంది కానీ స్ట్రెస్ని విశ్లేషిస్తే మాలోటాలు 9 మందికి స్ట్రెస్ ఉంటుందండి. స్ట్రెస్ వల్ల శారీరక జబ్బులైతే సైకోసొమాటిక్ డిజార్డర్స్ అంటారు. హార్ట్ అటాక్లు, హార్ట్ అటాక్ రావడానికి ముందు థాట్ అటాక్ అండి. హార్ట్ అటాక్ రావడానికి ముందు థాట్ అటాక్లు. మీరు స్ట్రెస్ని చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు అందరూ కూడా.